ప్రపంచవ్యాప్తంగా నేడు కార్మిక దినోత్సవం. కార్మికుల కష్టాన్ని, వారి విలువలను గుర్తించే రోజు ఇది. కార్మిక హక్కులను కాలరాసే విధంగా తీసుకొస్తున్న లేబర్ కోడ్ శ్రమదోపిడీ విధానాన్ని సీఐటియు నాయకులు ఖండించారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో మేడే దినోత్సవాన్ని పురస్కరించుకొని సీఐటియు ఆధ్వర్యంలో కార్యాలయం నుంచి రైల్వే స్టేషన్ వరకు C I T U, U T F, municipal, anganwadi workers and helpers, drivers, two wheeler welfare association సంయుక్తంగా పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఎనిమిది గంటల పని దినాలను తొలగించే కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలను కార్మికులు ఐక్యంగా ఎదుర్కోవాలని సీపీఎం జిల్లా కార్యదర్శి నాగరాజు పిలుపునిచ్చారు. మే ఇరవైన దేశవ్యాప్తంగా నిర్వహించే కార్మిక సమ్మెను విజయవంతం చేయాలని కోరారు. సీపీఐ, సీఐటియు నాయకులు వాడవాడలా జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ వద్ద నిరుపేదలకు అన్నదానం చేపట్టారు. ఈ కార్యక్రమంలో అల్లయ్య, పద్మనాభం, లక్ష్మయ్య, రియాజ్, యూటీఎఫ్ నాయకులు చెంగాని చంద్రశేఖర్, కావూరు ప్రభాకర్, అంగన్వాడీ ప్రాజెక్టు కార్యదర్శి మేకల హైమావతి, డ్రైవర్స్ అసోసియేషన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పుట్టుక గురించి మనందరికీ తెలుసు. చికాగో నగరంలో ఆ రోజు కార్మికుడి యొక్క రక్తంతో తడిసి ఎగిరిన జెండా ఎర్ర జెండా. ఆ జెండాని సమున్నతంగా ముందుకు తీసుకెళ్తున్న సిపిఎం పార్టీ ఈరోజు కార్మిక, కర్షక, ఉద్యోగ సమస్యల మీద తీవ్రంగా పనిచేస్తూ ఉంది. ఈరోజు వ్యవసాయ కార్మికులు, రైతాంగ సమస్యల మీద పనిచేస్తూ ఉంది. నేటి పాలకులు ఎర్ర జెండా యొక్క ప్రభావం లేకుండా లేకుండా చూడాలని చూస్తున్నారు. కానీ వాళ్ళ కళ్ళ కుల మత భేదాలు సృష్టించి ఆ రూపంలో ప్రజలను విభజించి వాళ్ళ పబ్బం కడుక్కోవాలని చెప్పి చూస్తున్నారు. ఇది కాదని చెప్పి మొన్న మదురైలో జరిగిన మన యొక్క మహాసభలు నిరూపించాయి. రేపు ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో తిరుపతిలో కూడా రాష్ట్ర కమిటీ సమావేశాల సందర్భంగా ఈ యొక్క మరింత వివరాలు మన రాష్ట్రం యొక్క సమస్యల గురించి చర్చించడానికి అవకాశం ఉంటుంది. కార్పొరేట్లకి మొత్తం ప్రజల యొక్క సొత్తుని కట్టబెట్టడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్న సందర్భంగా కార్మిక వర్గం ఏకం కావాలి. ఈరోజు ఎనిమిది గంటల పనిదినాన్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి పెద్ద కుట్ర జరుగుతున్నది. అదే రకంగానే మొత్తం ఈ లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులకి ఇప్పుడున్న కనీస హక్కులు కూడా లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న ఈ సందర్భంగా కార్మిక వర్గం ఏకతాటి మీద రేపు ఇరవయో తేదీన, మే ఇరవయో తేదీన పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సమ్మెకి సిద్ధమవుతున్నాం. కబడ్దార్ పెట్టుబడిదారుల వాళ్ళకి వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్న బీజేపీ పాలకులారా, ఎన్డీఏ పాలకులారా అని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఈ సమ్మె జరగబోతా ఉంది. దీంతో యావత్ మంది కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతాంగం అంతా కూడా సిద్ధమవుతా ఉన్నారు. ఎప్పటికైనా పాలకులు బుద్ధి తెచ్చుకొని కార్మికులు శ్రమదోపిడితో సంపాదించిన సంపద మీద కనీసం రెండు శాతం నుంచి నాలుగు శాతం పన్ను వేసి కార్మిక సమస్యలు పరిష్కరించాల్సిన అవసరం ఉంది.
కార్మిక దీక్షా దినం మేడే. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. ప్రపంచ కార్మికుల దీక్షా దినం మేడే. కార్మికుల దీక్షా దినం మేడే. కార్మికుల దీక్షా దినం May Day.
Hi Nellore, please subscribe to N three T V.
I I T దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.